హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. పచ్చళ్ళ సీజన్ కదండి, అందరూ పచ్చళ్ళు పెట్టేసుకున్నారా, ఇంకా పెడుతున్నారా? చిన్న కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఒక 2 కాయల వరకు పచ్చడి అయితే పెడుతున్నాను. గిన్నె కొలతతో ఇది 4 గిన్నెల ముక్కలు అయ్యాయండి, కొలిచి పెట్టుకున్నాను అనమాట. చాలా సింపుల్గా గిన్నె కొలతతో పెట్టుకోవచ్చు, బిగినర్స్ కూడా చాలా ఈజీగా పెట్టుకునే కొలతలతో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ నేనైతే ఉప్పు వచ్చి కల్లుప్పు తీసుకున్నానండి. అయోడైజ్డ్ సాల్ట్ తీసుకుంటే మనకి పచ్చడి అనేది త్వరగా పాడయి నిల్వ వాసనలా వస్తుంది, అందుకని కల్లుప్పుని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను 4 కప్పుల ముక్కలకి 1 కప్పు కారం తీసుకున్నానండి. ఇదే కప్పు కొలతతో అన్నీ కూడా తీసుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతుల్ని దోరగా వేయించేసి ఆవాలు కూడా కలిపి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ముప్పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. అలాగే కల్లుప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు తేమ రాకుండా ఉండాలి అంటే కాసేపు ఎండలో ఆరపోసుకోవాలండి. ఈ ఉప్పును కూడా ఒక ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. ఫుల్గా కప్పు వేస్తే సాల్ట్ అనేది మనకి ఎక్కువైపోతుంది, అందుకని ఒక ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. మళ్ళీ మూడో రోజు కలిపినప్పుడు ఏమన్నా పడుతుందంటే 1-2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ కారం అంతా కలిపేసి పక్కకు పెట్టుకుంటున్నానండి. ఆవపిండి మనం గ్రైండ్ చేయగానే దాంట్లో ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే చేదు రాకుండా ఉంటుంది. ఇక్కడ 4 కప్పుల ముక్కలు తీసుకున్నాను కదండి మామిడికాయ ముక్కల్ని. దాంట్లో నేను 1.5 కప్పు వరకు నూనె అయితే వాడతాను. ఇప్పుడు 1 కప్పు అయితే నూనె పోసుకుంటున్నాను. ముందుగా మనం ముక్కలకి నూనె పట్టించుకోవడం వల్ల ముక్క అనేది త్వరగా మెత్తబడిపోకుండా ఉంటుంది. అలాగే దీని టేస్ట్ ఆఖరి వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. అందుకని కొంచెం ముందుగానే ముక్కల్ని నూనెలో కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదా, ఆ కారం కూడా దీంట్లో వేసుకోవాలి. మనం తీసుకునే కారం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కూరల్లో వాడే కారం కాకుండా మనకి పచ్చళ్ళ కోసం సపరేట్గా కారం దొరుకుతుంది. అది తెచ్చిపెట్టుకుంటే ఎన్ని రోజులున్నా సరే పచ్చడి రంగు కానీ రుచి కానీ మారకుండా ఉంటుంది. ఇది మేము ఎప్పుడు పెట్టే కొలతండి. ఇక్కడ ఇంకొక అరకప్పు నూనె కూడా నేను ఇక్కడే వేసేసుకుని కలుపుకుంటున్నాను. మనకి ఇప్పుడైతే ఈ నూనె సరిపోతుంది. మూడో రోజు మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు ఇంకాస్త నూనె వేసి కలుపుకోవాలి. అదే తెలంగాణలో అయితే దీంట్లో అల్లం కూడా యాడ్ చేస్తారండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడూ రెగ్యులర్గా పెట్టుకునే ఆవకాయ ఇదే కాబట్టి మేము ఎక్కువగా ఇదే పెట్టుకుంటాము. ఇందుకే మీరందరూ తెలంగాణ స్టైల్లో ఆవకాయ పెడతారా, ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పెడతారా అనేది చిన్న కామెంట్ చేయండి.
పైనుంచి కాస్త నూనె వేసేసి ఆ తర్వాత ఇలా ఆవకాయ కలిపిన గిన్నెలో కాస్త అన్నం పెట్టుకుని తింటే ఉంటుంది చూడండి, ఇంటిల్ల పాదికి చాలా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం. మరి మీరు ఇలా తింటారా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.